జేహోవా బెరా కాంపిటీషన్ మినిస్ట్రీస్ వారి ఆధ్వర్యంలో సాయి వెంకటేశ్వర హాస్పిటల్స్ వారి సౌజన్యంతో ఉచిత మెగా వైద్య శిబిరం. వివరాల్లోకి వెళ్తే, విశాఖపట్నం జిల్లా పెందుర్తి మండలం గొల్లలపాలెం గ్రామంలో ఈరోజు పాస్టర్ బి జాషువా ఆధ్వర్యంలో సాయి వెంకటేశ్వర హాస్పిటల్ డాక్టర్ పివి రాజు సౌజన్యంతో ఉచిత మెగా వైద్య శిబిరం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పెందుర్తి శాసనసభ్యులు పంచకర్ల రమేష్ బాబు, అర్బన్ ఫైనాన్స్ మరియు డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్ పీలా గోవింద్, పెందుర్తి 96వ వార్డ్ కోఆపరేటర్ మరియు జీవీఎంసీ ఫ్లోర్ లీడర్ పేలా శ్రీను, కరక దేముడు, కోరుపల్లి సుందర్రావు, లాలా అర్జున్రావు, లాలాం భారతి, వడ్డాది కృష్ణ, కూరుబిల్లి చెల్లారావు, గొరపల్లి జయకృష్ణ, నమ్మి అమ్మతల్లి తదితరులు పాల్గొన్నారు. ముఖ్య అతిథులు ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు చేతుల మీదుగా ఉచితంగా మందులు పంపిణీ చేశారు. ఈ యొక్క మెగా వైద్య శిబిరంలో వందల సంఖ్యలో ప్రజలు పాల్గొన్నారు. ఆ అనంతరం డాక్టర్ పివి రాజుకు ముఖ్య అతిథుల చేతుల మీదుగా ఘనంగా సన్మానించారు. వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి FTP Newsలో యాడ్స్ పొందండి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.